Welcome back to our channel. నేను మీ జర్నలిస్ట్ కావ్య. ఇక బుక్ ఫేర్కి అయితే నేను వచ్చేసిన. బుక్ ఫేర్ లో దాదాపు 350 స్టాల్స్ అనేవి ఏర్పాటు చేశారు. ఈ ముచ్చట కూడా మీరు ఎరకనే. సో ప్రత్యేకంగా నేను ఈ స్టాల్కి ఎందుకు వచ్చిన అంటే, హైదరాబాద్లో, తెలంగాణలో ఉండే హైదరాబాద్లో బుక్ ఫేర్ జరుగుతుంది. సో ఆ బుక్ ఫేర్ కోసం ప్రపంచంలో ఉండే రైటర్స్ అందరూ వచ్చారు. తెలుగుతో పాటు ఇంగ్లీష్ బుక్స్ సంబంధించిన స్టాల్స్ కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఈ ముచ్చట కూడా అందరూ. కానీ ఇన్ని స్టాల్స్లలో తెలంగాణ ఉద్యమ చరిత్ర, తెలంగాణ సంబంధించిన చరిత్ర మొట్టమొదటిసారిగా రాశి పబ్లికేషన్స్ చేసిన స్టాల్ దగ్గరకు వచ్చిన. ఒక్కసారి అమర్ గారితో మనం మాట్లాడదాం. నమస్తే.
నమస్తే.
సో ఎట్లా అసలు ప్రయాణం ఎట్లా స్టార్ట్ అయింది మీది?
ఈ తెలంగాణ పబ్లికేషన్స్ అనేది 2022 ఏప్రిల్లో ప్రారంభమైందండి. అంతకుముందు నేను ఒక పబ్లికేషన్స్లో పనిచేశాను. హైదరాబాద్ పూర్వ కార్యదర్శిగా కూడా పనిచేశాను. దాదాపు 8 ఏళ్ళు తెలంగాణ వచ్చిన తర్వాత 8 ఇయర్స్ మొత్తం బుక్ ఫేర్ నిర్వహణ అంతా కూడా చూశాను. ప్రధానంగా పుస్తక ప్రదర్శనలు అనేవి ఇవి ఒక బుక్ ఫీవర్ను తెచ్చే విధంగా పనిచేస్తాయి. బుక్ ఫీవర్ అని అంటే పుస్తకాలు చదివే వాళ్ళు తగ్గిపోయారు, ఏముందిలే చదివే వాళ్ళు ఎవరు లేరు అనేది ఒక వాతావరణం ఉంది కదా. అది కాదు, బుక్స్ చదివే వాళ్ళు ఉన్నారు, బుక్ రీడర్స్ ఉన్నారు అంటానికి ఇక్కడ ఏర్పాటు చేసిన 350 స్టాల్స్తో పాటు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి పబ్లిషర్లు కావచ్చు, డిస్ట్రిబ్యూటర్స్ కావచ్చు, ఇక్కడికి వచ్చేటువంటి పుస్తక ప్రియులు ఏదైతే ఉన్నారో లక్షల సంఖ్యలో వస్తున్నారు కదా. అంటే చదువరులు లేకుండా పబ్లిషర్స్ అనేవి నడవు, చదువరులు లేకుండా రైటర్స్ అనేవాళ్ళు ఉండరు. అంటే రాస్తుంటే, పబ్లిష్ చేస్తుంటేనే, పుస్తకాలు అమ్ముడుపోతుంటేనే, చదివితేనే కదా ఇవన్నీ జరిగేది. కాబట్టి ఎవరైతే ఈ తప్పుడు ప్రచారం చేస్తున్నారో, పుస్తకాలు చదివే వాళ్ళు లేరు, ఫోన్లు వచ్చిన తర్వాత ఇంత డిజిటల్ యుగంలో ఇంకెవరు చదువుతున్నారు అంటారు. ఒకవేళ అలా అనుకున్నా కూడా, డిజిటల్ యుగం అనుకున్నా కూడా డిజిటల్
అయితే డిజిటల్ బుక్ కూడా రీడింగ్ అంటే PDF లో కావచ్చు, డిజిటల్ బుక్ రీడింగ్ కావచ్చు, ఇది కూడా ఈ మధ్య కాలంలో పెరిగింది. సో ఆ ఇంట్రెస్ట్ కూడా ఉందనిపిస్తుంది పబ్లిక్ లో.
అదే డిజిటల్ యుగంలో కూడా బుక్ యొక్క రూపం మారింది. ఈ బుక్స్ వచ్చినాయి, ఈ పబ్స్ వచ్చినాయి, బుక్ యొక్క రూపం మారింది తప్ప చదవలు లేకుండా అయితే పోలేదు కదా. కానీ చాలామంది ఏమంటారు, చదివే వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది, ఎవరు చదువుతున్నారు అంటారు. అంటే ఫిజికల్ బుక్ చదివే వాళ్ళు దానికి ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు దానికి ఇంట్రెస్ట్ ఉంటారు. ఇప్పుడు అమెజాన్ లాంటి సంస్థ దాదాపు 500-600 కోట్ల రూపాయల బిజినెస్ ఒక ఇండియాలోనే చేస్తుంది ప్రతి ఇయర్ పుస్తకాల మీద.
బుక్స్ పైన.
ఎలా జరుగుతుంది ఇది అంటే పుస్తకాలు రాసే వాళ్ళు ఉన్నారు, చదివే వాళ్ళు ఉన్నారు, అమ్మకాలు చేసే వాళ్ళు ఉన్నారు. ఇది ఒక పెద్ద చైన్ సిస్టమ్. కాబట్టి బుక్ ఇండస్ట్రీ అనేది, కాకపోతే దీనికి ప్రభుత్వాలు ప్రోత్సాహం కానీ బుక్ రీడింగ్ అనేది మన కల్చర్లో భాగంగా ప్రభుత్వం ప్రోత్సహిస్తే అది మంచి పౌరులుగా తయారు కావడానికి, మంచి దేశంగా అభివృద్ధి కావడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వాలు ఇది విస్మరించకూడదు అనేది మా పాయింట్. గ్రంథాలయాల్లో పుస్తకాలు పెట్టడం, పుస్తకాలు కొనుగోలు చేయడం అనేది ఇప్పుడు ప్రభుత్వాలు ప్రతి ఒక్క పౌరు నుండి, మీ నుండి నా నుండి దగ్గర దగ్గర 18%, 12% ఎంతో సెస్ వసూలు చేస్తున్నారు. ఈ వసూలు చేసిన సెస్ని వాళ్ళ ఉద్యోగాలకి ఖర్చు చేయడం, లేకపోతే చైర్మన్లకి, ఉద్యోగస్తులకి తప్ప అసలు పుస్తకాలు కొనుగోలుకి ఎంత ఖర్చు పెడుతుంది ప్రభుత్వం? అది ఏ ప్రభుత్వం అయినా, ఏ పార్టీ ప్రభుత్వం అయినా సరే పుస్తకాలు కొనుగోలు కోసం, గ్రంథాలయాల నిర్వహణ కోసం ప్రభుత్వాలు ప్రజల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి ఈ డబ్బులతోని గ్రంథాలయాలను బలోపేతం చేసే పని ప్రభుత్వాలు చేయట్లేదు అనేది మా వాదన, మా బాధ.
మీ బాధ. <laughs> సో స్టాల్, ఒక్కొక్క స్టాల్ ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. మరి మీరు ఇవాళ ఏర్పాటు చేసిన స్టాల్లో ప్రత్యేకత ఏంటి? ఎలాంటి బుక్స్ ఎక్కువ అయితే చూస్తుంటే తెలంగాణ చరిత్రకు సంబంధించి బుక్లు అయితే నాకైతే చూడంగానే ఒకసారి అట్లాంటి కలెక్షన్ ఎక్కువ కనిపిస్తుంది. సో ఇట్లాంటి కలెక్షన్స్ ఉన్నాయి మీ కాడ?
అంటే ఇది ప్రత్యేకంగా Telangana publications, Telangana book trust మేము 2022 ఏర్పాటు తర్వాత అంటే మా కాన్సెప్ట్ అంతా కూడా ఈరోజు తెలంగాణ 10 ఏళ్లలో తెలంగాణ పేరుతోని ఒక పబ్లికేషన్స్ వచ్చింది ఇదే పుస్తక రంగంలో, సాహిత్య రంగంలో ఒక పబ్లికేషన్ తెలంగాణ పేరుతో ఏర్పాటైంది. దాదాపు ఇక్కడ తెలంగాణ కవులు, రచయితలు ఉద్యమ సమయంలో కానీ ఆ తర్వాత కానీ నిరంతరం రాసేవాళ్ళు. తెలంగాణలో సాహిత్యం వెల్లువలాగా వచ్చే పరిస్థితి ఉంటుంది. ఇక్కడ ఏ జిల్లాకు పోయినా ఒక 100-200 మంది కవులు, రచయితలు ఉంటారు. అంటే ఆ తెలంగాణ మట్టి వాసనలోనే ఆ సాహిత్యం అనేది మనకి ఉంది. మనకి ఇక్కడ జరిగినటువంటి సాయుధ పోరాటం కావచ్చు, లేకపోతే మలిదశ ఉద్యమం కావచ్చు, ఇలాంటి తెలంగాణ ఉద్యమాలు అనేకం. అంటే ఇక్కడ ఆ బాధ నుంచి, ఆ కష్టం నుంచి, ఆ నొప్పి నుంచి ఈ సాహిత్యం అనేది వస్తూ ఉంటుంది, ఆ ఆకలి నుంచి వస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి సాహిత్యం వచ్చింది. ఈ సాహిత్యానికి సంబంధించినటువంటి అనేక మంది కవులు, తెలంగాణ కవులు, రచయితలు, కవిత్వం రాసేవాళ్ళు, కథ రాసేవాళ్ళు, నవల రాసేవాళ్ళు, లేదు పాఠ్య పుస్తకాలకు అవసరమైనటువంటి సాహిత్యం కానీ, లేకపోతే గ్రూప్స్కి సంబంధించినటువంటి సిలబస్కి అవసరమైన సాహిత్యం కానీ, ఇవన్నీ తీసుకొచ్చే పని మేము తెలంగాణ పబ్లికేషన్స్, మన book trust, Telangana book trust చేస్తుంది. ప్రత్యేకంగా మేము ప్రొఫెసర్ అడపా సత్యనారాయణ, దేవనపల్లి సత్యనారాయణ వీళ్ళిద్దరు కూడా ప్రముఖ హిస్టోరియన్స్. తెలంగాణ మీద అథెంటిక్గా మాట్లాడగలిగి అథెంటిక్గా రాయగలిగినటువంటి వాళ్ళు. ఈరోజు గ్రూప్ 1కి సిలబస్గా ఉపయోగపడుతుంది. పాఠ్య ప్రణాళికలు, పాఠ్య పుస్తకాల్లో కూడా, యూనివర్సిటీలకు కూడా ఇది ఒక అకాడమిక్ బుక్గా కూడా ఇది ఉపయోగపడుతుంది. ఈ రెండు లాంగ్వేజెస్లో మేము ఇది తీసుకొచ్చాం, ఇంగ్లీష్, తెలుగు.
ఓకే,
ఇది ఒక మాకు ఒక అథెంటిక్ బుక్గా కూడా ఈరోజు ఉపయోగపడుతుంది.
మేము విన్నాం తెలంగాణ చరిత్ర మొదటిసారి రాసి తీసుకొని వచ్చింది కూడా ఈ పబ్లికేషన్.
అంటే తెలంగాణ చరిత్ర, సంస్కృతి, ఉద్యమాలకు సంబంధించి మేము సమగ్రంగా మేము వేసాము. అంతకుముందు ఇదే రైటర్ అడపా సత్యనారాయణ గారు కూడా ఓరియంట్ లాంగ్ మ్యాన్ వాళ్ళు వేసినప్పుడు కూడా ఆయనే రాశారు. కాబట్టి ఈ రైటర్స్ ఇద్దరు కూడా అథెంటిక్గా ఉన్నటువంటి రైటర్. మేము మంచి పుస్తకాలు ఈ కాలంలో తీసుకొచ్చాం. తెలంగాణ చరిత్ర, సంస్కృతి ఉద్యమాలే కాదు, తెలంగాణ భాషకు సంబంధించి, అదేవిధంగా ఇతర తెలంగాణ సాహిత్యంకు సంబంధించి, లేకపోతే కథలకు సంబంధించి అనేక మంది దండకడియం వంటి యువకవుల యొక్క సాహిత్యం, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చినటువంటి దండకడియం తగుల గోపాలు వంటి అనేక మంది పుస్తకాలు మీ కాలంలో తీసుకొచ్చాం. ఇవన్నీ కూడా మంచి ఆదరణ అనేది ఉంది మాకు. ఈ పబ్లికేషన్స్ 210 the stall number. అదేవిధంగా పొలిటికల్ లీడర్స్ యొక్క పుస్తకాలు కూడా మీ కాలంలో కొద్దిమంది తీసుకొచ్చాం. కేశవరావు కావచ్చు, లేకపోతే ఇటీవల చనిపోయినటువంటి సిపిఎం జనరల్ సెక్రటరీ సీతారాం ఏచూరి పుస్తకం కూడా 2 ఎడిషన్లు మేము ఇప్పటికే తీసుకొచ్చాం. మంచి ఆదరణ అనేది ఉన్నది.
ఓకే, సో తెలుసుకున్నాం కదా తెలంగాణ ఫ్లేవర్డ్ అండ్ కాళోజీ కవిత్వాల దగ్గర నుంచి తెలంగాణ సంబంధించిన అమరు వీరుల వరకు.
కలిశెట్టి ప్రభాకర్.
సో ప్రతి దృశ్యం మన కళ్ళకు కట్టినట్టు ఇప్పటికీ తెలంగాణ మలిదశ ఉద్యమం చూసిన వాళ్ళకి అందరూ కూడా ఎరకని. సో మళ్ళీ అట్లాంటిది బుక్ రూపంలో చూడాలి అంటే ఇట్లాంటి స్టాల్కి అయితే విజిట్ చేయాలి. సో చెప్పినట్టే ఇందాక పొలిటీషియన్ కి సంబంధించి కూడా కొన్ని బుక్స్ మేము రాసామనేది ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, సీతక్కకు సంబంధించిన ఒక బుక్ అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో ఇట్లా ఒక పేరుని కాదు, చాలా వరకు తెలంగాణ వాళ్ళ బుక్కులు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. తెలంగాణ చరిత్రకు సంబంధించిన బుక్స్ కేవలం మన చరిత్రనే కాదు, ఒక సిలబస్ గా, ఒక జ్ఞానంగా, లేదంటే ఇందాక మనకి చెప్పినట్టు అన్నాం గ్రూప్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఒక సబ్జెక్ట్ గా కూడా పనికొస్తుంది అనమాట. సో ఇట్లా అందుకని ఈ స్టాల్ ప్రత్యేకంగా ఒక్క మాటలు చెప్పాలంటే తెలంగాణలో స్టాల్, తెలంగాణ చరిత్ర ఎవరైనా మళ్ళా తెలుసుకోవాలి అనుకున్న తెలంగాణ రచయితల గురించి, కవుల గురించి, సాహిత్యం గురించి, తెలంగాణ చరిత్ర గురించి, తెలంగాణ పాట గురించి, ఆట గురించి ఇట్లా నేను చెప్పుకుంటూ పోతే మొత్తం తెలంగాణ గురించి తెలుసుకోవాలి అంటే ఈ ఒక్క స్టాల్కి వచ్చి మీరు బుక్కులు కొంటే సరిపోతుంది అనమాట. తెలంగాణకు సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఉంది. సో కొంతమంది తోటి కూడా మనం మాట్లాడదాం. హాయ్ అండి. సో ఎట్లా అనిపిస్తున్నాయి ఇక్కడ బుక్స్?
అంటే ఈ బుక్స్ కొనడం వల్ల చాలా నాలెడ్జ్ అనేది వస్తుంది. యాస్ ఎ స్టూడెంట్ నేను ఈ బుక్స్ అంటే సీతక్క గురించి కానీ, గద్దర్ గురించి కానీ, ఈ బుక్స్ చదవడం వల్ల లైక్ వాళ్ళ గురించి తెలుసుకోవడము, వాళ్ళు చేసిన గొప్పతనాన్ని తెలుసుకోవడం జరుగుతుంది దీనివల్ల. సో, నాకు తెలిసి నేను 4 ఇయర్స్ నుంచి వస్తున్నా. వచ్చిన ప్రతి ఇయర్ 2-3 బుక్స్ తీసుకొని పోతున్నా. లాస్ట్ టైం గద్దర్‌ది తీసుకున్నా. ఈసారి అదే ఏ బుక్ తీసుకుందాం, సీతక్కది తీసుకుందామా, లేకపోతే ఇంకేమైనా తీసుకుందాం, మంచి కొత్తవి ఏమన్నా వచ్చినాయా అని ట్రై చేస్తున్నా. హోప్ మీరందరూ విజిట్ అయ్యి మీకు కూడా కొంచెం నాలెడ్జ్ ఏమేం కావాలో అన్నీ, అంటే తెలియనివి కూడా తెలుసుకునే రకంగా వీళ్ళు ఏర్పాటు చేశారు కాబట్టి మీరు కూడా వస్తారని కోరుకుంటున్నా. Thank you so much.
ఇందాక నేను చెప్పినా కదా తెలంగాణకు సంబంధించిన చరిత్ర బుక్స్ కావాలనుకున్నా, ఇంకెన్నో విషయాలు తెలుసుకోవాలి తెలంగాణ గురించి కావాలి అంటే ఇట్లాంటి స్టాల్స్ అయితే కనిపిస్తాయి. సో ఇదంతా కూడా కేవలం ఈ బుక్ మేళా ఉండే అంతవరకు మాత్రమే, ఈ పుస్తక ప్రదర్శన ఉండే అంతవరకు మాత్రమే ఉంటాయి. ఆ తర్వాత మళ్ళీ దొరకదు అనేది ఇన్ని లక్షల బుక్కులు ఒకటే గ్రౌండ్ లో దొరకడం అది చాలా చాలా కష్టం, అది మీ అందరికీ తెలుసు. అందుకనే ప్రతి ఏడాది కూడా ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా ఎండ్ వరకు కూడా అదే క్రౌడ్ మనకు కనిపిస్తుంటది. అయితే ఈ డిజిటల్ యుగంలో కూడా మనం చూసుకుంటే బుక్ కి ఆదరణ తక్కువ ఉంది, బుక్కులు చదివే వాళ్ళు తక్కువ ఉన్నారు, టీవీస్ కావచ్చు, ఫోన్స్ కావచ్చు, ఇంకా అదర్ యాక్టివిటీస్ ఎక్కువ ఉన్నాయి అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఇక్కడ బుక్ ఫేర్ కి వచ్చే బుక్ లవర్స్ అది నిజం కాదు అని నిరూపించే ప్రయత్నం అయితే.
హలో, ఏం పేరు? ఏం పేరు?
సో ఇది ఇక్కడ ఉండే ప్రత్యేకమైన స్టాల్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్.
ఏం చదువుతున్నావు?